తన గెలుపులో వెన్నంటి ఉన్నటువంటి V5 news తన పరిపాలనలోనూ సమస్యల్ని గుర్తించి పరిష్కారానికి కృషి చేయాలని ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ బీర్ల ఐలయ్య అన్నారు. V5 news 2024 క్యాలెండర్ను V5 news CEO Venkatesh కడకంచితో కలిసి ఆయన ఆవిష్కరించారు. తన గెలుపులో కీలక పాత్ర వహించినటువంటి V5 news యాజమాన్యానికి అలాగే సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మూడు రాష్ట్రాల్లో దూసుకుపోతున్నటువంటి V5 news మరెన్నో రాష్ట్రాలకు విస్తరించాలని బీర్లా ఆకాంక్షించారు. యాదాద్రిలోని తన నివాసంలో జరిగినటువంటి V5 calendar ఆవిష్కరణ కార్యక్రమంలో CEO Venkatesh Kadakanchi, general manager Prajwala Devisetti, editor Chandrasekhar, bureau chief Sekhara Pagilla, special correspondent Kiran Bejadi, anchor Salomi, రిపోర్టర్లు, కెమెరామ్యాన్లు, ఇతర సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆవిష్కరణకు వచ్చిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన బీర్ల ఐలన్న చేతుల మీదుగా V5 news calendar ఆవిష్కరణ జరగబోతోంది. ఎంతో కష్టపడి మేము అన్నని గత 5 సంవత్సరాల నుంచి నిశితంగా పరిశీలించగా ప్రతిరోజు ప్రజలతో మమేకమై వారి సాధక బాధలకు చూసుకుంటూ ముందుకెళ్ళి వాళ్ళకు అండగా నిలబడ్డాడు కాబట్టే ఈరోజు అఖండ విజయం అందించి అన్నని ఈ స్థానంలో నిలబెట్టారు. అదేవిధంగా అన్న భవిష్యత్తులో కూడా ఆలేరు ప్రజలకి అండదండలు అందిస్తారని ఈ సందర్భంగా V5 news channel కూడా కురుక్షేత్ర సమరంలో, ఎలక్షన్ సమరంలో అన్నకు అండగా నిలబడి ప్రచారం నిర్వహించినందుకు, అన్న గెలిచినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే అన్న ముఖ చిత్రంతో విడుదల కాబోతున్న V5 news క్యాలెండర్ని ఆవిష్కరించమని అన్నని కోరుతున్నాము. ఈ సందర్భంగా మా general manager Prajwala madam, CEO Venkatesh గారు, మా బ్యూరో చీఫ్ శేఖర్ గారు అన్నని సన్మానించి ఆ తర్వాత క్యాలెండర్ ఆవిష్కరణ చేయించాలని కోరుతున్నాను.
మీకు న్యూస్ చేయలేదా? మళ్ళీ ప్రతిపక్ష వాళ్ళు చూసినామే సన్మానం వద్దని మళ్ళీ.
యాప్షన్ ఒకసారి చెప్పండి సార్. యాప్షన్ ఒకసారి అది
బీర్ల ఐలయ్య, తెలంగాణ ప్రభుత్వ విప్, ఆలేరు ఎమ్మెల్యే.
యాప్షన్.
V5 యాజమాన్యం, అదేవిధంగా సిఓ పెద్దలు వెంకటేశ్వర గారు, పెద్దలు V5 Chandrasekhar గారు, వాళ్ళ V5 యాజమాన్యానికి, V5 ప్రేక్షకులకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు. గత 5 సంవత్సరాలుగా నా వెన్నంటుండి నేను చేస్తున్నటువంటి ప్రజాసేవ, నేను చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో మమేకమై ఉండి పేద ప్రజలకు లబ్ధి జరగాలి, ఏ కార్యక్రమం చేసినా పేదోడి కడుపు నింపాలనే ఉద్దేశంతో నాకు వెన్నంటుండి నన్ను భుజం తట్టి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి V5కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను వేస్తున్నటువంటి ప్రతి అడుగులో V5 యాజమాన్యం, మా గురువారు లెక్క చంద్రశేఖర్ గారు కానీ, ఇక్కడ సిఓ గారు వెంకటేష్ కానీ, వాళ్ళ మిత్ర బృందం కూడా చాలా చక్కగా నన్ను ప్రజలలోకి దూసుకే వెళ్ళే విధంగా, ప్రజలకు ఏదైతే అత్యవసరం ఉందో, ప్రజలకు ఏదైతే అవసరాలు ఉన్నాయో వాళ్ళని గుర్తించి నన్ను ఎప్పటికప్పుడు ఇలా ప్రజలకు చేరువ చేసినటువంటి V5 యాజమాన్యం రేపు భవిష్యత్తులో కూడా మా ప్రభుత్వం నుంచి ప్రజలకు అందాల్సిన ఫలాలలో మేమిచ్చినటువంటి గ్యారీల అమలులో కూడా మా వెన్నంటుండి మాకెప్పటికప్పుడు కూడా దిశానిర్దేశం చేసుకుంటూ గతంలో చేసిన దానికంటే రెట్టింపు ఉత్సాహంతో ప్రజాసేవ చేయడానికి ప్రజలకు అవకాశం ఇచ్చారు. దాంట్లో ముఖ్య భూమిక పోషించిన V5 కూడా ఈ 5 సంవత్సరాలు ప్రభుత్వం నుంచి ప్రజలకు అందాల్సిన ఫలాల్లో కూడా మీరు వెన్నంటి ఉండాలి. మాకెప్పుడు కూడా మాకు సూచనలు సలహాలు ఇచ్చి ఈ ఆలేరు ప్రాంతాన్ని ప్రభుత్వ సహకారంతో, ఇటు మీ సహకారంతో ఇంకా ప్రజలకు చేరువ కావడానికి మార్గనిర్దేశకంగా ఇవ్వాలి. కాబట్టి మీ అందరి ఆశీర్వాదంతో ఇలా ప్రజాసేవకుడిగా మీ అందరి దీవెనతోటి ప్రజలకు సేవ చేసే అవకాశం వచ్చింది. కాబట్టి నాకు ఇది పదవి కాదు, ఒక బాధ్యతగా ప్రతి పేదోడికి లబ్ధి జరిగే విధంగా అందరికీ అందుబాటులో ఉంటా అని చెప్పి తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలతోటి ఇలా ఈ పదవి అనేది నాకు బాధ్యత వచ్చింది. కాబట్టి ముఖ్యంగా V5 అనేది ఒక్క తెలంగాణ రాష్ట్రం కాదు, ఇంకా దినదినాభివృద్ధిగా ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండి పేద ప్రజలకు అందాల్సినటువంటి ఫలాలను ఎప్పటికప్పుడు అందించట్లో మాకు బాధ్యతను గుర్తు చేయడంలో V5 ముందుగా ఉంది. కాబట్టి ఈ 3 రాష్ట్రాలతో పాటు ఇంకా 3 రాష్ట్రాల్లో మా V5 విస్తరించాలని చెప్పి కోరుకుంటూ ఈ V5 యాజమాన్యానికి, వాళ్ళ మిత్రబృందానికి శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి ఆశీస్సులు కూడా మెండుగా ఉండాలని చెప్పి తెలుస్తూ మా ప్రభుత్వం నుంచి కూడా పూర్తిగా మద్దతు ఉంటుంది. ప్రజలకు ప్రభుత్వానికి ఎప్పుడు కూడా మీరు వారధిగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ నా విజయంలో అత్యంత భూమిక పోషించిన V5 యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
V5 news calendar ఆవిష్కరించిన అన్న పెద్దన్న ఐలన్నకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అలాగే శుభాకాంక్షలు కూడా. గెలుపులో పాత్ర వహించడమే కాదు, వెన్నుండి నడిపించడంలో కూడా ఐలన్న కోరినట్టుగా ప్రజా సమస్యల్ని తన దృష్టికి తీసుకొచ్చే విధంగా V5 news పనిచేస్తుంది. గెలుపు మాత్రమే కీలకం కాదు, దాని తర్వాత ప్రజలకు ఎక్కడెక్కడ సమస్య ఉంది, ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఇంకా వివిధ అభివృద్ధి కార్యక్రమాలపైన అన్ని గ్రామాల్లో మన టీం సర్వే చేసి ప్రతి పర్యటించి ప్రతి సమస్యను కూడా మీ దృష్టికి తీసుకొని వస్తామని, అలాగే ఐలన్న భవిష్యత్తులో మరింత ఎత్తు ఎదగాలనేది V5 news ఆకాంక్ష. ఇందుకు అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
Congratulation.
Thank you. Thank you అన్న.
Thank you. అసలు.